అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ సెవెంటీన్త్ జూన్ మండే. ఈరోజు మనకు బక్రీద్ సందర్భంగా మన మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి మనకు తెలుసు. ఏషియన్ మార్కెట్స్లో Nikkei almost two percent, Kospi almost half percent మేర నష్టాలతో ట్రేడ్ ట్రేడ్ అవుతుండగా షాంఘైలో కూడా ఒక అర శాతం మేర నష్టాలు ఉన్నాయి మనకి. హాంకాంగ్ మార్కెట్స్లో ఒక పావు శాతం మేర లాభాలు ఉన్నాయి. లాస్ట్ trading సెషన్ రోజున అంటే ఫ్రైడే సెషన్ రోజున మనకి Nasdaq zero point one two percent మేర లాభపడగా S and P five hundred and Dow Jones రెండు ఫ్లాట్గా అయితే ముగిశాయి. And oil Brent crude eighty two dollars పైన ట్రేడ్ అవుతుంది. Gold two thousand three thirty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో పెద్దగా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అటు భారీ ఎత్తున నెగిటివ్ సంకేతాలు కానీ లేకుంటే భారీ పాజిటివ్ సంకేతాలు కానీ అయితే ఏమీ లేవు. ఒక flat trading session. But as of now Asian markets trend బట్టి చూస్తేనేమో కొద్దిగా నెగిటివ్నెస్ అయితే ఉంది. సో స్పెసిఫిక్గా మన మార్కెట్స్ సంగతి మనం ఆ, తెలుసుకునే ముందు ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Zomato weighs an order for Paytm movie ticket and gig business. Valuation likely to be close to two thousand crores. Food delivery company looks to take on my take on Book My Show. So ఇక్కడ బుక్ my షోను book my show competition ఇవ్వడానికి Zomato Paytm చెందిన మూవీ టికెటింగ్ అలాగే గిగ్ బిజినెస్ని తీసుకోవాలని చెప్పి చూస్తోంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఎందుకంటే Zomato ఇప్పుడు మెల్లిమెల్లిగా తన పరిధిని విస్తరించుకునే ప్రయత్నం చేస్తుంది. రీసెంట్గా ఫినాన్స్ స్పేస్లో కూడా వాళ్ళు అడుగుపెట్టి ఎవరైతే రెస్టారెంట్స్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి అవసరమైతే ఫండింగ్ కూడా ఇవ్వడానికి కంపెనీ, అంటే ఓవరాల్గా ఒక సైకిల్ అంటే ఫ్రమ్ రూట్ అంటే విత్తనాలు వేస్తే రైతుకి ఆ, దగ్గర రైతుకి కార్పొరేట్ ఫార్మింగ్ అవసరమైన రైతుకి విత్తనాలు ఇచ్చి అక్కడి నుంచి ఫుడ్ ప్రొడ్యూస్ తీసుకున్న దగ్గర నుంచి సో ఆ, మళ్ళీ మన ప్లేట్లోకి మన కంచంలోకి ఫుడ్ వచ్చేదాకా ఏదైతే మొత్తం సైకిల్ ఉంటుందో ఆ సైకిల్లో మొత్తం ఆ, దాన్ని కవర్ చేయాలన్న ప్రయత్నంలో ఉంది. అంటే ఆ, అటు కార్పొరేట్ ఫార్మింగ్లో రైతులకు ఆ, డబ్బులు ఇవ్వడం, ముందే అడ్వాన్సులు ఇవ్వడము, ఆ ప్రొడ్యూస్ని తీసుకొచ్చి రెస్టారెంట్స్కి అమ్మడము, రెస్టారెంట్స్ దగ్గరికి రెస్టారెంట్స్ ప్రమోట్ చేయడము, అక్కడి నుంచి మళ్ళీ ఫుడ్ తీసుకొని మళ్ళీ మనకు డెలివర్ చేయడం, అవసరమైతే రెస్టారెంట్ సెటప్ చేసుకోవడానికి నిజంగా ఆ ఏరియాలో డిమాండ్ ఉందా లేదా, ఎంత పొటెన్షియల్ ఉంది, ఆ ఏరియాలో ఎక్కువగా అమ్ముడయ్యే ఫుడ్ ఏంటి, వాటికి అవసరమైన డేటా నమ్ముకుంటూ అక్కడ ఒక అవసరమైతే అక్కడ ఒక కన్సల్టెన్సీ సేవల దగ్గర అక్కడ డబ్బులు తీసుకుంటూ అండ్ ఇలా రకరకాల వ్యాపారాలు అంటే మొత్తం ఏ ఏదైతే ఫామ్ సైకిల్ ఉందో ఆ సైకిల్లో మొత్తం అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది Zomato. ఇప్పుడు Paytm మూవీ బిజినెస్ని కూడా తీసుకోవాలని చెప్పి ఆలోచనలో కంపెనీ ఉంది. సో అండ్ ఒకటి జోమా ల్యాండ్ అని చెప్పి ఫుడ్ ఫెస్టివల్ ఒకటి, మ్యూజిక్ ఈవెంట్స్ ఒకటి, ఇంకా రకరకాలుగా వ్యాపారాన్ని మరింతగా పెంచుకునే ప్రయత్నం అయితే కంపెనీ చేసే ప్రయత్నం చేస్తుంది. సో చూడాలి. సో ఇది కొద్దిగా పాజిటివ్ అవుతుంది Paytmకి అండ్ Zomatoకి లాంగ్ టర్మ్లో. అంటే Paytm కష్టకాలంలో ఉన్నప్పుడు ఇలాంటి ఇదే ఎంతో కొంత వాళ్ళకి బెనిఫిట్ చేకూర్చే ప్రయత్నం అయితే చేస్తుంది. రేపు స్ట్రీట్లో ఎలాంటి యాక్టివిటీ ఉంటుందో చూద్దాం. With greater capex comes lower dividend. So capex సాధారణంగానే మనం ఎక్స్పాన్షన్ కోసం నిధులు ఖర్చు పెట్టినప్పుడు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టినప్పుడు కంపెనీస్ ఏవైనా సరే డివిడెంట్ ఇవ్వవు. ఎందుకంటే డివిడెంట్ ఎప్పుడు ఉంటుంది, డివిడెంట్ ఎప్పుడు ఇస్తాయి? కంపెనీ దగ్గర నిధులు పేరుకుని ఉన్నప్పుడు, వాటిని ఎప్పుడు ఖర్చు చేయాల్సిన అవసరం ఏది లేనప్పుడు అప్పుడు డివిడెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఎక్స్పెండిచర్ కోసమే, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం కంపెనీస్ ఖర్చు చేస్తున్నప్పుడు మనకు డివిడెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. సో ఆ లెక్కన అదొక ఆ, ఇది ఇండియా ఇంకంతా కూడా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఉన్న మేజర్ కంపెనీస్ని కొద్దిగా స్టడీ చేసిన తర్వాత వాళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఖర్చు చేస్తున్నారు, డివిడెండ్స్ కొద్దిగా తక్కువ వస్తున్నాయి అనేది కూడా ఒక update. Family Inc checks to OYO fund raise. ఇక్కడ ఓయో తన నిధుల సమీకరణ కోసం ఆ, కొన్ని ఫ్యామిలీ ఆఫీసర్స్ని కన్సల్ట్ చేస్తుంది. Backers are likely to include corporate strategy advisor Anand Jain, Mankind Pharma promoter brothers Ramesh and Rajiv Juneja. So వీళ్ళందరూ ఇలా ఆ, అంటే ఫ్యామిలీ ఆఫీసుల నుండి మ్, అంటే ఒక ఫ్యామిలీ వ్యాపారాలు నిర్వహిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిధులు సమీకరించాలన్న ఆలోచనలో ఓయో ఉంది అన్నట్టు కూడా అక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. D P A I T looking to startup funding and spur manufacturing push. So ఇవి ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. తర్వాత స్పెసిఫిక్గా చూస్తే Adani Wilmar, H D F C A M C among seventeen companies in focus this week for dividend, A G M, rights issue, split and bonus. So ఈరోజు సో ఈ వారంలో మనకి యాక్టివిటీ పరంగా చూస్తే హెచ్డిఎఫ్సి ఏఎంసీ దాదాపు డెబ్బై రూపాయలు డివిడెండ్ ప్రకటించింది. దానికి జూన్ పద్దెనిమిది రికార్డ్ డేట్గా ఆ, నిర్ణయించారు. బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు రూపాయల ఎనభై పైసలు డివిడెండ్ ప్రకటించింది. టాటా investment కార్పొరేషన్ ఇరవై ఎనిమిది రూపాయల డివిడెండ్, ఎల్ఎన్టీ ఫైనాన్స్ రెండున్నర రూపాయలు, ఇంటలెక్ట్ డిజైన్ అరీనా మూడున్నర రూపాయలు, ఎల్ఎన్టీ మైంటైన్ నలభై ఐదు రూపాయలు, సాగర్ సిమెంట్స్ డెబ్బై పైసలు, టాటా స్టీల్ మనకి మూడు రూపాయల అరవై పైసలు, గ్రీన్ ల్యామ్ ఒకటి అరవై ఐదు రూ- ఒక రూపాయి అరవై ఐదు పైసలు డివిడెండ్ ప్రకటించింది. దీనిలో మెజారిటీ జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి రికార్డ్ డేట్స్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టు మేము నిర్ణయాలు తీసుకోండి. రైట్స్ ఇష్యూ, శోభ ఆ, మనకి రైట్స్ ఇష్యూ ఇస్తున్న సంగతి తెలుసు. Sixty six is to forty seven చొప్పున రైట్స్ ఇష్యూ ఇచ్చారు. Premium sixteen forty seven company నిర్ణయించింది. Kshitij Poly four is to five rights ఇష్యూని ఇచ్చారు. Premium four rupees forty paise. And bonus issue B P C L announce చేసింది one is to one. Hindustan Petroleum Corporation H P C L కూడా వన్ is to two చొప్పున బోనస్ అనౌన్స్ చేయడం చూసాం. ఇక stock split, Premier Explosives stock split చేస్తోంది. టెన్ రూపీస్ ఉన్న ఫేస్ వాల్యూ షేర్ని రెండు రూపాయల ఫేస్ వాల్యూగా మార్చిపోతోంది. సో ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో, ఇవన్నీ కూడా మనకు రాబోయే రెండు మూడు రోజులు ఉన్న మేజర్ కార్పొరేట్ యాక్షన్ ఈ కంపెనీస్లో. ఇక Hyundai India to Ola Electric over fifty thousand crore worth planned I P Os likely in few months. రాబోయే కొద్ది కాలంలో, కొద్ది రోజుల్లో, కొద్ది నెలల్లో హుందా ఎలక్ట్రిక్ కానీ, ఓలా ఎలక్ట్రిక్ కానీ, అలాగే మనకి స్విగ్గీ అయినా సరే, మేజర్గా ఫస్ట్ క్రై ఒకటి, వన్ మొబిక్విక్, వారీ ఎనర్జీస్ ఇలాంటి కంపెనీస్, ఎన్ఎస్డి ఇలాంటి కంపెనీస్ అన్ని కూడా ఐపీఓలకు రాబోతున్నాయి. ఈ ఐపీఓల ద్వారా యా- దాదాపు యాభై వేల కోట్ల రూపాయల మేర సమీకరించబోతున్నాయి అన్నది కూడా ఒక అప్డేట్గా అక్కడ చూడవచ్చు. C L S A thinks private banks may outperform P S Bs ahead, check reasons, top picks. So ఇక్కడ కొన్ని స్టాక్స్ని వీళ్ళు రికమెండ్ చేస్తూ ప్రభుత్వ రంగ బ్యాంకులతో పోలిస్తే, ఎందుకంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ని కనబరిచాయి. మేబీ ఇక్కడ కొద్దిగా పాజ్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఈ స్పేస్లో కొద్దిగా ప్రైవేట్ బ్యాంక్స్ మేబీ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా సిఎల్ఎస్ఏ అంచనా కడుతోంది. సో అండ్ స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే ఎలాంటి స్టాక్స్ని ఆర్ ఏ స్టాక్స్ని individually the brokerage prefers I C I C I Bank and IndusInd Bank is top picks. So ఈ రెండు బ్యాంక్స్ బాగా పర్ఫామ్ చేయవచ్చు అనేది ఇలా ఆలోచన. Vodafone Idea may offer more shares to vendors to clear dues. So అప్పులు తీర్చుకోవడానికి షేర్లను ఆ, ఇచ్చేస్తోంది Vodafone Idea. Car dealers feel the load as sales slow, inventories pile up. మనం నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, సేల్స్ అయితే తగ్గాయి, ఇన్వెంటరీస్ మెల్లగా పెరిగిపోతున్నాయి. ఇది కంపెనీస్కి చాలా ఇబ్బందికర పరిణామం, డీలర్స్కి. Ambuja Cements may repay Penna's debt. Lenders expects Adani backing to help move to save on borrowing cost amid hopes of rating upgrade. అది పెన్నా సిమెంట్కి సంబంధించిన అప్డేట్. పెన్నా సిమెంట్ దగ్గర ఉన్న అప్పుల్ని ఆ, వీళ్ళు తీర్చేసి ఆ కాస్ట్లు భరించడానికి కూడా సిద్ధమవుతున్నారు. While Adani backing, lenders expect Penna to look to reduce cost and refinance or repay six thousand six hundred crores. వీళ్ళకి అప్పులు ఉన్నాయి. ఓవరాల్గా వాల్యుయేషనే పదివేల నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు, అందులో అప్పులే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలుగా ఉన్నాయి. సో వీటిని మెల్లగా వీళ్ళే తీర్చేసి ఆ, ఖర్చులను నియంత్రణలో ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు companies. F P Is infuses eleven thousand seven thirty crores into Indian equities last week. గత వారంలో పదకొండు వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయల మేర నిధులను ఫారిన్ ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్లోకి పంపు చేశారు. సో ఈ లెక్కన కొద్దిగా వాళ్ళ వ్యూ మారేదని అర్థం చేసుకోవచ్చు. Vedanta unveils mega road map to reach ten billion dollar EBITDA. So పది బిలియన్ డాలర్ల ఎబిటాని చేరు చేరడానికి Vedanta ఒక మెగా రోడ్ మ్యాప్ని అయితే సిద్ధం చేసింది. సో యాభై ప్లస్ ప్రాజెక్ట్స్, అంటే ఎగ్జిక్యూషన్ ఇక్కడ అన్నిటికంటే ముఖ్యం. ముందు నుంచి వేదాంతలో ఒకటే వాయిస్ అయితే మందుంది. వే- Vedanta మీద వ్యూ అయితే ఏం మారలేదు. డెట్ అయితే పెరుగుతూ వస్తుంది. కాకపోతే Vedanta షేర్లు ఈ మధ్యకాలంలో గత ఆరు నెలల కాలంలో డెబ్బై ఐదు శాతం మేర పెరిగాయి. అండ్ హిందుస్థాన్ జింక్ నూట పది శాతం మేర పెరిగింది. జింక్ హిందుస్థాన్ జింక్ గురించి మనం గతంలో అయితే అనేక సందర్భాల్లో ప్రస్తావించుకున్నాం. బట్ Vedanta మీద అయితే నెగిటివ్ అయితే ఉంది. ఇలాంటి ఈ ప్రకటన వల్ల కూడా వ్యూ అయితే ఏం మారలేదు. And top up your S I Ps for a bigger equity luck. ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, టెన్ ఇయర్స్లో, ఫిఫ్టీన్ ఇయర్స్లో పదివేల రూపాయలు సిప్ చేస్తే ఎంత బెనిఫిట్ వస్తుంది, పదివేల రూపాయలతో పాటు ప్రతి సంవత్సరం వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేసుకు వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుకుంటూ వెళ్తే ఎంత వస్తుంది, పదివేల రూపాయలు పది నెలలు ఇన్వెస్ట్ చేస్తూ ప్రతి సంవత్సరం పది శాతాన్ని పెంచుకుంటూ వెళ్తే ఎంత వస్తుంది అన్నట్టు కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్ని. బట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మెజారిటీ సిక్స్టీన్ పర్సెంట్, టెన్ ఇయర్స్లో fourteen point five percent, last fifteen ఇయర్స్లో థర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మేర మెజారిటీ ఆఫ్ the returns మనం మార్కెట్స్ మనకి ఇస్తూ చూసాం. అయితే ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ వెళ్ళడం అంటే సాధారణంగానే మనం మార్కెట్స్లో చూస్తుంటాం, ఎలా అయితే ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుందో మన ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెంచుకోవాలంటే ఈ నెల ఈ సంవత్సరం పదివేల రూపాయలు మనం ఓవరాల్గా మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్ దాన్ని పదకొండు వేలు ఇన్వెస్ట్ చేయాలంటే ఒక అట్లీస్ట్ టెన్ పర్సెంట్ పెంచుకోవాలి. టెన్ టెన్ పర్సెంట్ పెంచుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే మన గోల్స్ని ఈజీగా చేర్చుకునే చేరుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇన్ఫ్లేషన్ దీన్ని తినేస్తూ ఉంటుంది. కాబట్టి room A C market to hit fifty thousand crores. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి room A C Indian air conditioners markets దాదాపు మార్కెట్ దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు చేరుతుందని చెప్పి వోల్టాస్ అంచనా కడుతోంది. ప్రతి ఏడాది పన్నెండు శాతంతో ఇది వృద్ధి చెందుతుందని చెప్పి వీళ్ళకు అంచనా అయితే కడుతున్నారు. సో ఇందులో వోల్టాస్ మెరుగైన మార్కెట్ షేర్ని కైవసం చేసుకున్నప్పటికీ కూడా సో ఈ మిగిలిన మార్కెట్ లీడర్స్ చాలామంది ఉన్నారు. ఈ స్పేస్ చాలా యాక్టివ్గా ఉంది. బట్ ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో పెట్టుకోవాల్సిన స్టాక్గా ఏసీ మార్కెట్ ఏదైనా బ్లూ స్టార్ కానీ వోల్టాస్ కానీ ఏదైనా సరే. Adani gets green nod for forty five thousand crores Mundra port capacity expansion. ఈ ముంద్రా పోర్ట్లో కెపాసిటీ విస్తరణ కోసం దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. అదాని ఎస్ఈజెడ్స్కి, అదాని పోర్ట్స్ అండ్ ఎస్ఈజీకి ఇది ఒక పాజిటివ్ అంశం అవుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో in coal reforms three point O government eyes non power sectors fearing Trump win developed nations push W T O deals. So మళ్ళీ ట్రంప్ వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నట్టుగా కూడా ఈసారి అక్కడ రాజకీయాలను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. Nifty hits a speed hump, will it surge ahead of stumble. So Nifty ఒక టైట్ జోన్లో ఇప్పుడు కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కొద్ది రోజుల పాటు. సో రాబోయే రోజుల్లో మనకి చాలా రాబోయే వారంలోనే మనకి మెజారిటీ ఐపీఓస్ రాబోతున్నాయి. గ్రే మార్కెట్ ప్రీమియం ఎనిమిది నుంచి ఇరవై ఐదు శాతం మేర వివిధ కంపెనీస్కి ఉన్నట్టుగా కూడా ఇక్కడ ఒక అప్డేట్గా చూడవచ్చు. మీకు ఆసక్తి ఉంటే దీన్ని ఒకసారి పాస్ చేసుకుని చదువుకోండి. Macrotech అండ్ ఒబెరాయ్ రెండు ముంబై మార్కెట్స్లో మెరుగైన సేల్స్ని కనబరిచిన తరుణంలో అటు మిగిలిన గోద్రేజ్ ప్రాపర్టీస్ని కానీ డిఎల్ఎఫ్ని కానీ పక్కన పెట్టి ఈ రెండు కంపెనీస్ కూడా చాలా వేగంగా తమ మార్కెట్లో పట్టును కొనసాగించుకుంటూ మార్కెట్ డామినెన్స్ని సూచిస్తున్నాయి అన్నట్టుగా కూడా ఇక్కడ ఒక అప్డేట్గా మనం చూడవచ్చు. మేజర్గా ఒబెరాయ్ రియాలిటీకి టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ దాకా టార్గెట్ ప్రైస్ వస్తున్నాయి వివిధ broking companies. I I F L finance Q four consolidation ఆరు శాతం కన్సాలిడేటెడ్ నెట్ ప్రాఫిట్ ఆరు శాతం మేర తగ్గింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. సో ఇవి major. And hundred days mentorship ఎవరైతే మన కార్యక్రమంలో ప్రారంభ ప్రారంభం నుంచి పాల్గొంటూ వస్తున్నారో, అంటే last three three and half ఇయర్స్లో వాళ్ళ కోసం ఒక చిన్న కాన్వొకేషన్ లాంటిది మనం ఏర్పాటు చేద్దాము ఈ నెల ఇరవై మూడవ తారీఖున కన్నా ఆలోచన ఉంది. అంటే మెజారిటీ ఇప్పటికే రిజిస్టర్ అయితే చేసుకున్నారు. ఆ హండ్రెడ్ డేస్ మెంటర్షిప్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఒక చిన్న సర్టిఫికేట్ లాంటిది ఇచ్చి participation certificate or course completion certificate లాంటిది ఇవ్వడము అండ్ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ఆ రోజు షేర్ చేసుకుందాం అన్నట్టుగా కూడా ఒక ఆలోచన అయితే ఉంది. ఇరవై మూడు సండే హైదరాబాద్లో లొకేషన్ అవన్నీ కూడా మనం ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి పంపిస్తాము. సో ఇప్పటికే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా మనం మెసేజ్ అయితే పంపించాము. ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేసిన చేసేందుకు అవకాశం ఉన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాలేదు, వాళ్ళు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఆ ఫామ్ పంపిస్తాము. మీరు బుధవారం లోగా రిజిస్టర్ చేసుకుంటే మీకు ఆ ఇన్విటేషన్ అందుతుంది, లొకేషన్ అవన్నీ కూడా. సో సండేకి మీరు ఇక్కడికి వచ్చి మనం ఒక హాఫ్ డే మనం స్పెండ్ చేద్దాం. ఇది ఫ్రీ ఈవెంటే, దీనికి మీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం మనం హండ్రెడ్ డేస్లో మెంటర్షిప్లో పార్టిసిపేట్ చేసి మీరు ఎలా దీని నుంచి బెనిఫిట్ పొందారు, మీ మీ ట్రేడ్ ప్లాన్స్ ఎలా చేసుకుంటారు, సక్సెస్ఫుల్గా చేసుకుంటారా లేదా, ఇంకా ఎలాంటి గైడెన్స్ కావాలన్న అంశాలని కూడా మనం ఆ రోజు మనం మాట్లాడుకుందాం. So thank you so much.